హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. తెలంగాణ ప్రజలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త చెప్పడం జరిగింది. చాలా రోజుల తర్వాత తీపి కబురు అందింది. అదేందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. 3 విడతల్లో రుణమాఫీ చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణ రైతు రుణమాఫీని మొత్తం 3 విడతల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. టీపీసీసీ నేతలతో ప్రజాభవన్లో ఆయన మాట్లాడారు. రేపు సాయంత్రం 4 గంటలకు లక్ష వరకు ఉన్న రైతు రుణాలను నిధులు విడుదల చేస్తామని, 7,000 కోట్ల రైతు ఖాతాలోకి వెళ్తాయని, ఈ నెలాఖరులో 1.5 లక్షల వరకు, ఆగస్టులో 2 లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని, ఆగస్టు పూర్తయ్యేలోగా 3 విడతల్లో రుణమాఫీ పూర్తవుతుందని వెల్లడించారు. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై.